మానకొండూరు మండలం గంగిపల్లి గ్రామ నివాసిని. నాకు ఇద్దరు కుమారులు, రేగుల రమేష్, రేగుల స్వామి. వీరు నాకు ఉన్న వ్యవసాయ భూమి సర్వే నంబరు ఒకటి సున్నా ఆరు ఒకటి, ఒకటి సున్నా ఆరు రెండు, ఒకటి సున్నా ఆరు మూడు, ఒకటి సున్నా ఆరు నాలుగులలోని భూమిని నా కుమారులకు పట్టా చేయించినాను. కానీ వీరు మొత్తం భూమి దున్నుకొని నాకు నా భార్యకు తిండి పెట్టక పది సంవత్సరాల నుండి బాధించుచున్నారు. నా భార్యకు ఆరోగ్యం మంచిగా లేక దవాఖానా ఖర్చులు కూడా దాదాపు మూడు లక్షల రూపాయలు అప్పయింది. మరియు నా కుమార్తెకు కూడా పెండ్లి సమయంలో పెట్టుపోతల కింద ఒప్పుకున్నటువంటి రూపాయలు కూడా ఇవ్వటం లేదు. మమ్మలను తల్లిదండ్రులను పట్టించుకోవడం లేదు. కావున మీరు నా యందు దయ ఉంచి నేను వారికి చేయించిన భూమిని ప్రస్తుత తెలంగాణ పానాయక్కుల రద్దుపరిచి నా యొక్క పాస్బుక్లోని నమోదు చేయగలరని మనవి. మరియు అట్టి భూమిని నేను దున్నుకోకుండా అడ్డుకుంటూ మమ్మలను కొట్టుచున్నారు. గ్రామంలోని ఎవ్వరు చెప్పినా వినటం లేదు. వారి భూమి పాస్బుక్లు రద్దు చేసి నాకు తగిన న్యాయం చేకూర్చగలరని మనవి.
నా పేరు రేగుల నరసయ్య, మా అయ్య పేరు బొందాలు. నాకు మూడు ఎకరాలన్నర భూమి ఉన్నది భూమి ఉన్నది మా కొడుకులకు చెరువు ఎకరం పట్ట చేసిన నాకు ఎకరం ఇరవై ఆరు గుంటల భూమి ఉన్నది. దున్నుకొని ఇత్తలేరు, బత్తం ఇత్తలేరు. పదేళ్ళ గోసపడబట్టి మేము అగోలు ఇస్తున్నాం, కూడికి అగోలు ఇస్తున్నాం. తల్లికి అయితే ఆపరేషన్ అయితే రాలేదు. ఏ నేను వరంగల్లు ఎంజులున్న బకెట్ అందుకొని కొడితే వరంగల్లు ఎంజులున్న నెల రోజులు నా బిడ్డ కళ్ళం లేపుడు అవి అరుచుకొనుడు. నా బిడ్డ అరుచుకున్నది. నాలుగు బర్ర కొట్టుకపోయి అమ్ముకున్నాడు నా పెద్ద కొడుకు. ఆ బర్ర పైసలు లేవు, సైకిల్ కొంట పోయి అమ్ముకున్నాడు. సైకిల్ లేదు, ఏది లేదు. నేను తెచ్చే సైకిల్ సుతం ఓ మళ్ళా పోతే ఈ కాలుకు నొప్పి అయితే ఐదు కుట్లు పడ్డాయి. సర్కారు దవాఖానలు ఉన్నా నేను. ఆ పోలీసు వాళ్ళు పట్టించుకుంటలేరు, ఎవ్వరు పట్టించుకుంటలేరు. నాయన అని దండం పెడతా పాంచను. ఇక నా బతుకు గిట్లున్నది. ఇక కొన్ని రోజుల పదిహే పదిహేను రోజులకు అయ్యే లెక్క ఇవాళ రేపు అని మేము గింతే కొడుకులు అని ఆపినాం ఆపినాం ఆపినాం. ఇక ఇక కలెక్టర్కి ఇచ్చినాం, ఏం గైకొంటలేరు. పోలీస్ టౌన్కి ఇచ్చినాం, ఏం గైకొంటలేరు. ఎవ్వరికి ఇచ్చినా ఏం గై ఆర్డీఓకి ఇచ్చినా ఎవ్వరు ఏం గైకొంటలేరు. అయ్యా ఒగ్గిది నా బాధలు ఒగ్గిది బాంచను దండం పెడతా. మేము కలెక్టర్ అమ్మకు సుతం ఇచ్చినాం, ఆయనకి ఇచ్చిన సుతం ఏం గైకొంటలేరు. ఎవ్వరికి ఇచ్చినా ఏం గైకొంటలేరు. మా బతికేంది, మేము చచ్చుడే ఇక ఇక చచ్చిందే మేలు. ఇక ఎందుకు మా బతుకు ఉండి ఏమో లాభం లేదు. ఒక గది బాంచను గట్ల పరిస్థితి బాంచను గొగ్గిది.
ఏం చేయమంటారు ఇప్పుడు?
మా భూమి మాకు కావాలి. మాకు వాళ్ళకు ఇచ్చిన భూమి రద్దు చేసి మా మేము చచ్చేదాకా మాకు ఉండాలి భూమి. వాళ్ళు మేము చచ్చినాక వాళ్ళకు చేసుకొని
ఎందుకు? ఎందుకు?
ఎందుకు తిండి లేక తికాన లేక మాకు ఖర్చులు, మేము చచ్చేదాకా ఉండని భూమి మాది మాకే ఉండాలి. మేము కొన్నాం, మా సొంతం మేము కట్టం చేసి కొన్నాం. మా తాతమ్మ సంపాదించింది కాదు, మా నాయన సంపాదించింది కాదు, ఎవరు సంపాదించింది కాదు. మేము సొంతం కట్టం చేసి కొనుక్కున్నాం కొనుక్కున్నాం. అది నేను కొన్నప్పుడు వాళ్లకు చెరువు ఎకరం పట్ట చేసిన, అది నేను తప్పు చేసిన. అయ్యా నా భూమి నాకు రావాలి.